ఓం నమః శివాయ. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక మాస పురాణంలో భాగంగా నాలుగవ రోజు త్రిపురాసుర సంహారం అనే కథను తెలుసుకుందాం. ఇందులో పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుణ్ణి శివుడు సంహరించాడు. ఆయన సంహరించిన తర్వాత అతని ముగ్గురు కుమారులు, అంటే తారకాక్షుడు, కామలాక్షుడు అండ్ విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. వాళ్ళ ముగ్గురు తండ్రి మరణానికి కలత చెంది చాలా కఠినమైన తపస్సు చేసి బ్రహ్మగారిని ప్రసన్నం చేసుకున్నారు. బ్రహ్మగారు సంతోషపడి, ఏరా అబ్బాయిలు, మీకు ఏ వరం కావాలి అని అడిగారు. సో బ్రహ్మగారు అడిగిన తర్వాత ఆ ముగ్గురు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి, ఆ ముగ్గురు ఏమన్నారంటే, ప్రభు మాకు మూడు దుర్గాలు నిర్మించండి, అంటే మూడు నగరాలు. అవి ఒకటి ఆకాశంలో ఉండాలి, రెండోది భూమిపై ఉండాలి, మూడోది పాతాళంలో ఉండాలి. ఆ మూడు తేలుతూ ఉండాలి. ఆ మూడు పట్టణాలు కొన్ని ఒక్క సందర్భంలో మాత్రమే కలుస్తాయి, అంటే ఒక రేఖలో కలుస్తాయి. అప్పుడు ఎప్పుడైతే ఆ మూడు పట్టణాలు ఒకే రేఖ మీదకి వస్తాయో అప్పుడు ఒకే ఒక్క బాణంతో ఆ మూడు పట్టణాలని మమ్మల్ని చంపగలిగే వారి ద్వారానే మాకు మరణం వచ్చేలాగా అనుగ్రహించమని అన్నారు. సో ఇది చాలా సంక్లిష్టమైన వరం. చాలా వాళ్ళు కూడా మేము చాలా అత్యంత తెలివితేటలతో మేము ఈ వరాన్ని కోరుకున్నామని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో అప్పటి నుంచి ఈ మూడు నగరాలు ఉన్నారు కాబట్టి వాళ్ళను త్రిపురాసురులు అని కూడా పిలువబడ్డారు. ఎప్పుడైతే ఈ శక్తి వచ్చిందో వాళ్ళకి అహంకారం విపరీతంగా పెరిగింది. ఎప్పటికీ అసురులకి ఎప్పుడైతే శక్తి వస్తుందో వాళ్ళు నెక్స్ట్ చేసేది ఏముంది, దేవతల మీద తిరగబడటం, అదే రకమైన వరగర్వంతో వీగి దేవతలను క్షోభపరిచి వాళ్ళని లాక్కోవడం. సో ఇక దేవతలకు ఆప్షన్ ఏముంది, ఎవరైతే ఉన్నారో శివుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. దేవతలందరూ కలిసి శివుని ప్రార్థించేటప్పటికి ధర్మాన్ని రక్షించడానికే కదా నేను ఉండేదని చెప్పి శివుడు అప్పుడు ఏం చేశారంటే మొత్తం దేవతా గణాలందరినీ అంటే కలిపి ఒక అస్త్రంగా తయారు చేసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువుని సారథిగా, అలాగే చంద్రుడిని ధనస్సుగా, సూర్యుడిని బాణంగా, అలాగే పర్వతాలని విల్లుగా, భూమిని ఒక గొడుగుగా పెట్టుకుని ఒక పాశుపతాస్త్రం పెట్టి ఒకే బాణంతో ఆ మూడు పట్టణాలని ఒకే బాణంతో ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేసిన రోజే కార్తీక పౌర్ణమి. సో అప్పటి నుండి మన స్వామి శివయ్యను త్రిపురాంతకుడు అని కూడా అంటారు. అదే రోజుని త్రిపురారి పండగ కూడా జరుపుకుంటారు. అలాగే ఆ సోమవారం రోజు కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించటం శివుని ధ్యాన జ్యోతికి ప్రతీక.
ఇక మహాశివుడు ఆ దుష్టులను నాశనం చేసి ధర్మాన్ని నిలబెట్టాడు. అదేవిధంగా మన హృదయంలోని చెడును కూడా నాశనం చేసే శక్తి ఆ మహాశివునికి మాత్రమే ఉంది. ఇక కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా మనం రేపు శివపార్వతి కళ్యాణం అనే పవిత్రమైన సంయోగాన్ని తెలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు. నమస్కారం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.